Hi friends, welcome to my channel. All friends, good morning. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు, అలాగే ఈరోజు వచ్చింది ఆదివారము 17వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 650, 750 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 750 రూపాయల నుంచి 850, 900, 950, 1000 రూపాయలు, 1020 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 1020 రూపాయలు టాప్ ధర మదనపల్లి మార్కెట్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేట్ కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో మదనపల్లి మార్కెట్ 1020 రూపాయలు టాప్ అండ్ టాప్. ఈ క్వాలిటీ తక్కువగా రావటం వల్ల రేట్లు కూడా చాలా వరకు అయితే డౌన్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. మార్కెట్ అయితే స్లోగానే వెళ్తుంది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.